ఇవాళ మేము బయటకు వెళ్ళాము. సో అలా బయటకు వెళ్ళినప్పుడు బాగా లేట్ అయిందని చెప్పి టిఫిన్ తినేసి వద్దామని వెళ్ళాము. అక్కడ మాకు ఒక ఎక్స్పీరియన్స్ అనేది ఎదురయ్యింది, అది మీతో షేర్ చేసుకోవాలి. అక్కడ ఏమైందంటే, మేము మామూలుగా ఎప్పుడు ఇలా టిఫిన్ తిందాము లేదంటే ఏదన్నా తిందామని వెళ్ళినప్పుడు యూజువల్గా మనం మెనూ చూసుకుంటాం కదా, అందులో మనకి ఫీజిబుల్గా అంటే ఓకే పర్వాలేదు అనిపిస్తుంది రేట్లు చూసి, కొన్ని ఎక్కువ ఉన్నాయనిపిస్తూ ఉంటుంది. మళ్ళీ ఆ రెస్టారెంట్ మనం రిపీట్ చేయాలా లేదా అని ఆలోచించుకుంటూ ఉంటాము. అమౌంట్ అది చూసుకుంటే ఓకే, దాంతోపాటు ఫుడ్ టేస్ట్ కూడా మనం మెయిన్గా కన్సిడర్ చేస్తాం. ఒక రూపాయి ఎక్కువ తక్కువ అయినా ఫుడ్ బాగుంటే, టేస్ట్ బాగుంటే మళ్ళీ మళ్ళీ మనం రిపీటెడ్గా ఆ ప్లేస్కి వెళ్తూ ఉంటాం. ఇవాళ అయితే ఎప్పటి నుంచో ఒక ఒకటి ప్లేస్ చూస్తూ ఉంటాం, బాగా రద్దీగా ఉంటుంది, ఇక్కడ ఎప్పుడైనా టేస్ట్ చేద్దాంలే అనుకుంటా అనుకుంటా ఎప్పుడూ వెళ్ళలేదు. ఇవాళ సరే డిఫరెంట్గా ఉంటుంది కదా, కొత్త ప్లేస్కి వెళ్దామని చెప్పి అక్కడికి వెళ్ళాము. అక్కడ you veg కానీ నాన్ వెజ్ టిఫిన్స్ అన్నీ ఉంటాయన్నమాట. సో మేము ఏం చేసామంటే ఇడ్లీ, వెజ్ మంచూరియా, ఇంకా parotta with chicken curry order పెట్టుకున్నాము. ఇవన్నీ కూడా మామూలుగా పర్వాలేదు అనిపించింది, టేస్ట్ అయితే చాలా బాగుంది. సో టేస్ట్ బాగుంది కదా మనం కంటిన్యూ చేయొచ్చు అని ఒక్కొక్క ఐటమ్ ఆర్డర్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. సో అట్లా తిన్నాక మేము బిల్ ఎప్పుడైతే అడిగామో వాళ్ళు బిల్ ఇచ్చారు. ఈ బిల్లో మేము చూసింది ఏంటి అంటే, మామూలుగా ఒకటి ఏంటి, ఒక మేము కాంబో లాగా పరోటా విత్ చికెన్ కర్రీ ఇచ్చాం కదా, పరోటా సపరేట్గా చికెన్ కర్రీ సపరేట్గా వేసారు ఏంటి బిల్లు అని డౌట్ వచ్చింది. అసలు మామూలుగా మనం బిల్ చూడంగానే పే చేసేస్తాం యూజువల్గా, ఏంటి ఇది కాంబో కదా మేము ఆర్డర్ చేసింది సపరేట్గా వేసారు ఏంటని చూసాం. కాకపోతే దానికి దీనికి ఒక టెన్ రూపీస్ డిఫరెన్సే ఉందిలే అని చెప్పి పెద్దగా కన్సిడర్ చేయలేదు. తర్వాత ఎందుకో ఆ బిల్ని డీప్గా చూసినప్పుడు వెజ్ మంచూరియా కూడా మేము మెనూలో వన్ ఫార్టీ నైన్ రూపీస్ చూసాము. తర్వాత ఇక్కడ వచ్చేసరికి వీళ్ళు వన్ నైంటీ నైన్ వేశారు. ఇడ్లీ అంటే ఫార్టీ వేశారు, veg Manchuria one ninety nine వేశారు, పరోటా చికెన్ కర్రీ సపరేట్ సపరేట్గా వేశారు. సో ఇవన్నీ కలిపి టోటల్ ఫోర్ ఫార్టీ ఫోర్ అనేసరికి ఈ రెండు సపరేట్గా వేసేసరికి మేము ఇన్ని ఐటమ్స్ తీసుకోలేదు కదా అని డౌట్ వచ్చింది ఫస్ట్. ఇది చూసి ఆ తర్వాత ఇది చూసేసరికి వన్ నైంటీ నైన్ ఉందా వెజ్ మంచూరియా అని చెప్పి ఒకసారి మెనూ కార్డ్ చూసేసరికి వన్ ఫార్టీ నైన్ ఉంది. ఓకే బిల్లింగ్లో ఏదో తప్పు ఉందని చెప్పి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఏం చేశారు, అవును మేడం కరెక్టే అని చెప్పి వెనకాల ఇలా పెన్తో వేసి ఫోర్ ఫార్టీ ఫోర్ కాదు మీరు పే చేయాల్సింది త్రీ సెవెంటీ నైన్ రూపీస్ అని చెప్పి ఇచ్చారు. సరే త్రీ సెవెంటీ నైన్ కదా అని పే చేసేసాం. ఈలోపు SAHASRA పక్కనున్న బిల్లు కూడా కలెక్ట్ చేసుకుని ఊరికే ఆడుకుంటా తీసుకొచ్చింది. తీసుకొచ్చేసరికి అప్పుడే మేము ఇలా చూసాం కదా, ఈ బిల్లు కూడా ఒకసారి చూద్దామని చూసాం. ఇక్కడ కూడా మీకు మెనూ కార్డ్ చూపిస్తాము. పన్నీర్ మంచూరియా వచ్చి మెనూలో వన్ నైంటీ నైన్ ఉంది, బట్ ఇక్కడ వచ్చేసరికి టూ ఫిఫ్టీ వేశారు.
సో ప్రతిదీ కూడా వాళ్ళు ఇలా బిల్స్లో ఫిఫ్టీ రూపీస్ ఎక్స్ట్రా వేసుకుంటా వచ్చారు అని చెప్పి ఈ ఎక్స్ అక్కడ పడేసిన బిల్స్ చూస్తే తెలిసింది. ఆమ్, ఇలా చూడంగానే మాకు అనిపించింది ఏంటంటే, మనం యూజువల్గా తినేస్తాం, బిల్ పే చేసి వస్తాం, మేము ఎన్నోసార్లు పే చేసేసి ఉంటాం. బట్ ఒక్కసారి మనం కాషియస్గా అసలు మన బిల్ ఎంత అయిందని క్యాలిక్యులేట్ చేసుకుంటాం చాలా బెటర్. ఎందుకంటే మనం ఓకే, మనం వెళ్తాం, తింటాం, హ్యాపీ, టిప్ పరంగా మనం ఇస్తాం మనకు తోచినంత. అలా కాదు, వాళ్ళు ఆల్రెడీ మనం ఏ హోటల్ అయినా కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఇస్తూ ఉంటారు, దాని మీద ఇలాంటి మోసాలు కూడా చేస్తూ ఉంటారు. సో మనం తిన్నాక ఒక్కసారి మనం తినిన ఐటమ్స్ ఏంటి అని వెరిఫై చేసుకుంటే ఇలాంటివి జరగవు. ఎందుకంటే వీళ్ళు ఇంత ఈజీగా ఎందుకు ఈ తప్పు చేయడం స్టార్ట్ చేశారు, జనరల్గా ఎవరు చూసుకోరు కాబట్టి. సో మనం తినేసాక అది ఎంత చిన్న బిల్ అయినా పెద్ద బిల్ అయినా ఒక్కసారి మళ్ళీ మనం క్యాల్కులేట్ చేసుకుంటే అది ఈజీగా ఉంటుంది. సో ఇది మీకు యూజ్ అవుతుంది అని చెప్పి షేర్ చేస్తున్నాం.